తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జిల్లా ప్రభుత్వ అద్దె వాహనాల డ్రైవర్లు ఓనర్ల సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద సోమవారం మధ్యాహ్నం 12:30 గంటలకు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ సంఘం జిల్లా అధ్యక్షుడు చంద్రమౌళి మాట్లాడుతూ జిల్లాలో గంట్యాడ, భోగాపురం, జొన్నాడ టోల్ గేట్లలో వాహనాలను నిలుపుదల చేసి టోల్ వసూలు చేస్తున్నారన్నారు. అధికారులు లేకపోయినా ప్రభుత్వ కార్యక్రమాలపై తాము ప్రయాణం చేసే సమయంలో అవస్థలకు గురవుతున్నామని చెప్పారు.
కొత్తగా పెడుతుంది మానపురం కూడా పెడుతున్నారండి. కాకపోతే మాకు ఆఫీసర్ ఉన్నప్పుడు టోల్ గేటు వదులుతున్నారు, ఐడి కార్డు చూపిస్తున్నప్పుడు. ఆఫీసర్ లేనప్పుడు కూడా మమ్మల్ని వదలమని మేము కోరుతున్నామండి. ఆఫీసు పర్పస్ మీద మేము తిరుగుతున్నాం. దానివల్ల మేము చాలా మమ్మల్ని కట్టమంటే మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. టోల్ గేట్లు మాకు కావాల్సింది ఏంటంటే టోల్ గేట్ లేకుండా మాకు వదలమని కోరుతున్నాం. కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా ఇచ్చాము, ఇవ్వడం జరిగిందండి. కలెక్టర్ గారు కూడా మాకు చేస్తాము, మీకు తగు చర్య తీసుకుంటానని కూడా కలెక్టర్ గారు.